నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. చాలా మంది చలికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు కువైట్లోని ప్రజలను హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఫహాద్ ఆల్ ఒతైబీ గారు కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రత సున్నా డిగ్రీల కంటే తక్కువకు చేరుకుంటుందని చెప్పేసి, రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో ఉష్ణోగ్రతలు స్వల్పంగా ఏడు డిగ్రీలు నమోదవుతూ ఉంటే గరిష్టంగా పదిహేడు డిగ్రీల మధ్య నమోదవుతూ ఉన్నట్లు వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో చలికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, అలాగని బొగ్గు కుంపట్లు కానీ అలాగే హీటర్లు వాడవద్దని చెప్పి చెబుతూ ఉన్నారు. ఒకవేళ వాడినా సరే మీరు నిద్రించే సమయంలో బొగ్గు కుంపటి అయితే పూర్తిగా ఆర్పివేయాలని చెప్పేసి, ఎందుకంటే ఒక బొగ్గు అంటుకొని ఉన్నా సరే, ఒక బొగ్గు ఆరకపోయినా సరే కానీ మళ్ళా మంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా బొగ్గులు ఆర్పివేసి నిద్రించాలని చెప్పేసి. అలాగే కువైట్లో ఇద్దరు భారతీయులు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎందుకంటే ఎడారి ప్రాంతాలలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.